అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన కోసం, మనందరి కోసం బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, శనివారం రోజున తులసమ్మకు ఈ ఒక్కటి పెట్టు, నీ దశ తిరిగి అఖండ అష్టైశ్వర్యాలు, లక్ష్మీ కటాక్షం అనేది నీకు దొరుకుతుంది బిడ్డ అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాబా పంపించిన సందేశం కూడా మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పేటువంటి సందేశాన్ని అయితే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ఎన్నో గ్రహ దోషాల వల్ల, ఎన్నో పాప పుణ్యాల వల్ల, ఎన్నో కర్మల వల్ల ఈ జన్మలో నీకు నచ్చని జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ గడుపుతున్నావు నాయన. నువ్వు ఆశపడిన జీవితం వేరు, నీకు జరుగుతున్న జీవితం వేరు బిడ్డ. కానీ ఈ జీవితంలో అయినా కానీ కొన్ని కొన్ని విషయాలు నాకు అనుకూలంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను బాబా అని చాలా రోజులు నా దగ్గరికి వచ్చి అడిగావు. నీ చిన్న వయసులో ఎన్నో ఆశలు నీకు ఉండేవి, ఎన్నో కలలు కన్నావు. నా జీవితం ఇలా ఉండాలి, నేను ఇలా బ్రతకాలి అని. కానీ ఒక్కసారి నీ భవిష్యత్తులోకి వచ్చిన తర్వాత ఆ కలలన్నీ కూడా తలక్రిందులుగా మారిపోయాయి బిడ్డ. కానీ ఇప్పుడున్న ఈ పరిస్థితులలో ఈ చిన్న పరిహారాన్ని కనుక నువ్వు చేసుకున్నట్లయితే నువ్వు కోరుకున్న, నువ్వు కలలుగన్న జీవితం ఏదైతే ఉందో అది తప్పకుండా నీ సొంతం అవుతుంది నాయన. బిడ్డ, ఎప్పుడైనా కానీ, ఏ కష్టం వచ్చినా కానీ, ఏ నష్టం వచ్చినా కానీ, ఏ బాధలు వచ్చినా కానీ తప్పకుండా వాటికి పరిష్కార మార్గం అనేది ఉండి తీరుతుంది బిడ్డ. ఆ పరిష్కార మార్గం చేసుకున్న తర్వాత నీ జీవితంలో అనేక రకాల సమస్యల నుంచి నీకు తెలియకుండానే పూర్తి విముక్తి అనేది కలుగుతుంది బిడ్డ. నీ యొక్క దాంపత్య విషయంలో కానీ, నీ బిడ్డల విషయంలో కానీ, లేదంటే నీ భవిష్యత్ విషయంలో కానీ, నీ తల్లిదండ్రుల విషయంలో అయినా కానీ, నీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయంలో అయినా కానీ, ఎలాగైనా కానీ కలిసి రావాలి అంటే కనుక తప్పకుండా అది నీ యొక్క అదృష్టం మీదే ఆధారపడి ఉంటుంది బిడ్డ.
తెలుసో తెలియకో నువ్వు చేసిన పొరపాట్లు వల్ల ఇప్పటి వరకు ఎన్నో నష్టాలను నువ్వు అనుభవించావు. అలా అనుభవించిన ప్రతిసారి కూడా ఇదంతా కూడా నా కర్మే, నా కర్మ ఇలా ఉండబట్టే ఇలా జరుగుతుంది అని ప్రతిసారి కూడా నువ్వు అనుకుంటూనే ఉంటున్నావు, బాధపడుతూనే ఉంటున్నావు బిడ్డ. ఆ కర్మ తీరే మార్గాన్ని చెబుతాను నాయన, జాగ్రత్తగా తెలుసుకో. ఒక శనివారం రోజు తులసి మొక్కకి ఈ ఒక్కటి పెట్టి చూడు, నీ యొక్క దశ తిరిగి లక్ష్మీ కటాక్షం అనేది నీకు సొంతం అవుతుంది నాయన. బిడ్డ, నువ్వు ఏ కష్టం నుంచి బయటపడాలి అన్నా కానీ, ఏ దుఃఖం కూడా నిన్ను తాకకుండా ఉండాలన్నా కానీ నీకు ముందు లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి నాయన. మరి ఆ లక్ష్మీ కటాక్షం ఉండి అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే కదా నాయన నువ్వు ఏదైనా కానీ సాధించగలుగుతావు. నువ్వు చేసే కష్టం ఎంత మంచిగా చేసినా కానీ దానికి దైవానుగ్రహం తోడైతేనే అందులో నీకు విజయం అనేది దొరుకుతుంది బిడ్డ. తప్పకుండా నువ్వు గుర్తించుకోవాలి. అయితే ఒక శనివారం రోజు నీ ఇంటి తులసమ్మ దగ్గర, ఒకవేళ నీకు తులసమ్మ లేదు అంటే కనుక మీ ఇంటి గుమ్మం ముందు, మీ ఇంట్లో ఉండే లక్ష్మీనారాయణుల ముందు ఈ చిన్న పని చేసుకోవచ్చు. లేదంటే విష్ణుమూర్తి దగ్గర అయినా కూడా ఈ చిన్న పని చేసుకోవచ్చు బిడ్డ. ఒక్కసారి నువ్వు అరటి పండ్లు, తేనె ఇవి రెండూ కలిపి ఒక చిన్న గిన్నెలో నైవేద్యంగా పెట్టి, అలా పెడుతూ ఒక చిన్న రాగి చెమ్ముతో తులసమ్మకు నీళ్లు పోసి అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలతో చక్కగా అమ్మవారిని అలంకరించి అమ్మవారి ముందు ముగ్గు పెట్టి దీపం వెలిగించి అమ్మవారికి ధూపం పెట్టి ఈ నైవేద్యాన్ని సమర్పించి నీ యొక్క సంకల్పాన్ని కనుక నువ్వు చెప్పుకున్నావు అంటే నీకుండే గ్రహ దోషాలు, జాతక దోషాలు, నిన్ను పట్టి పీడిస్తున్న కర్మలు, అదేవిధంగా నీ మీద ఏర్పడినటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోయి నీకుండే దోషాలు అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి ఆ తులసమ్మ నీకు లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది బిడ్డ. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఇంటి ముందు తులసి మొక్క ఖచ్చితంగా ఉండి తీరాలి. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, మాకు వంశపారపర్యంగా పెద్దలు తులసమ్మను పెట్టలేదు, మేము పెట్టచ్చో పెట్టకూడదో అనే సందేహంలో కూడా ఉంటారు. కానీ ఎటువంటి సందేహం లేకుండా ఎవరైనా కానీ తులసమ్మను పెట్టుకోవచ్చు నాయన. ఎందుకంటే తులసమ్మకు వెళుతూ వెళుతూ వ్యాపారానికి చక్కగా ఒక చిన్న రాగి చెమ్ముతో నీళ్లను పోసి సంకల్పించుకుంటే అమ్మ ఆశీర్వదించి నీ యొక్క వ్యాపారంలో నీ భవిష్యత్తులో గొప్పగా అభివృద్ధి దొరకాలని ఆశీర్వదించి పంపిస్తుంది బిడ్డ.
మళ్ళీ ఇంటికి వెళ్ళి నువ్వు ఎప్పుడు ఇంటికి మళ్ళీ క్షేమంగా తిరిగి వస్తావని నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా వెళ్ళేటప్పుడు అమ్మను ఒకసారి తాకి బయటకు వెళ్ళండి. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా కాళ్ళు చేతులను చక్కగా శుభ్రపరుచుకొని అమ్మ వైపు చూసి నవ్వుతూ నేను ఇంటికి వచ్చాను అమ్మా అని చెప్పి ఇంట్లోకి రండి నాయన. ఇక మీ మీద ఎటువంటి దోషాలు ఉండవు, ఎటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా ఉండదు నాయన. అదేవిధంగా తులసమ్మ మన గుమ్మం ముందు ఉండి మన ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఎప్పటికప్పుడు తల్లిలా మన ఇంటిని కాపాడుతూ ఉంటుంది నాయన. అదేవిధంగా ఇంట్లో ఉండేవారికి ఎటువంటి నరఘోష తగలకుండా ఎప్పటికప్పుడు అమ్మ రక్షిస్తూ ఉంటుంది. అంత ప్రత్యేకమైన స్థానం అనేది తులసమ్మకు ఉంటుంది నాయన. కాబట్టి ప్రతి గుమ్మం ముందు కూడా తులసమ్మను చక్కగా తప్పనిసరిగా ఉంచుకోవాలి. అమ్మకు ప్రతిరోజు నైవేద్యం పెట్టలేకపోయినా కానీ శుక్రవారం ఇంకా శనివారం అమ్మకు తప్పనిసరిగా పూజ చేసుకొని అమ్మకు అరటి పండ్లు తేనె కలిపి అది నైవేద్యంగా పెట్టి ఏ సంకల్పం మనం చేసుకున్నా కానీ ఖచ్చితంగా ఆ సంకల్పం నెరవేరేలా చేసి గొప్ప శక్తి అనేది అమ్మ దగ్గర ఉంటుంది నాయన. మనకు ఉండే నెగటివ్ ఎనర్జీని, మనకు ఉండే జాతక దోషాలను పూర్తిగా తగ్గించి మనం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండేలా అమ్మ ఆశీర్వదిస్తుంది నాయన. కాబట్టి నీకు ఈ శనివారం కుదరకపోయినా కానీ ఏ శనివారమైనా కానీ లెక్క పెట్టుకొని 3 శనివారాలు ఈ విధంగా చేశావు అంటే కనుక ఖచ్చితంగా నీకు అమ్మ యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలిగి నీ యొక్క దశ అనేది తిరిగి అఖండ లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా దొరికి తీరుతుంది బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడూ నీకు నీ కుటుంబానికి నా ఆశీస్సులు ఉంటాయి నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.